నన్ను మన్నించాలి, టైం కొంత తక్కువగా ఉంది. అక్కడ భట్టి గారు బోనకల్ రీచ్ అయ్యారు, నా కొరకు వెయిట్ చేస్తున్నారు. మొన్న మీ సభకు వెళ్ళాను ఎస్ఆర్ గార్డెన్స్లో. ఆడ పెద్దలు నారాయణ గారు ఉండే, మన శాసనసభ్యుడు సాంబశివరావు గారు ఉండే, మొత్తం సిపిఐ కుటుంబం ఉండే. అందరికీ నేను ప్రాధేయపడ్డాను సపోర్ట్ చేయమని. అక్కడ ఒక విషయం చెప్పాను, తప్పగా ఈ 5 ఏళ్ళు మీ అందరితో కలిసికట్టుగా పనిచేసి సిపిఐ, సిపిఎం, ఎంఎల్, తెలుగు వారు అందరితో కలిసి పనిచేస్తానని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఊళ్ళలోకి కొంత ఈ మెసేజ్ తీసుకుపోయి సెక్యులరిజం, డెమోక్రసీ సేవ్ చేయమని చెప్పాలి మీరు. ఎందుకంటే మీరు అన్ని తెలిసిన విషయాలే, బీజేపీ ప్రభుత్వం గురించి మీకు అందరికి తెలిసిన విషయాలే, బీఆర్ఎస్ ప్రభుత్వం గురించి నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. ఎందుకంటే దానికి కూడా ఈ కాళేశ్వరం, ఉద్యోగాలు, ధరణి, అదేవిధంగా రుణమాఫీలు అనేది వాళ్ళు చేయలేదు. ఇక్కడ కేవలం 140 రోజులే మన ప్రభుత్వం నడిచింది, వాళ్ళు 3650 రోజులు నడిపారన్నమాట. అదేవిధంగా బీజేపీ కూడా 3650 రోజులు నడిపారన్నమాట. గవర్నమెంట్ పెద్దలు చెప్పినట్టు గవర్నమెంట్ సంస్థలన్నీ అమ్మివేశారు. ఇండియన్ ఎయిర్లైన్స్, ఎయిర్పోర్ట్ కూడా అదానీలకు, రిలయన్స్ అమ్మివేస్తున్నారు. గవర్నమెంట్ ఉద్యోగాలు పోతున్నాయన్నమాట. ఇక కొత్త నినాదం స్టార్ట్ చేసిన అయోధ్య అయోధ్య అని. సరే, దాని గురించి నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు, అది తప్పని నేను భావిస్తున్నాను. మరి ఇప్పుడు బీజేపీ అభ్యర్థి డెవలప్మెంట్ లేదు, డెవలప్మెంట్ లేదు, నేను వస్తే డెవలప్మెంట్ చేస్తా అన్నాడు. మరి కొత్తగూడెంలో రైల్వే స్టేషను, ఎయిర్పోర్టు, ఇన్ని సంస్థలు ఉన్నాయి, దాన్ని డెవలప్ చేయలే, కేవలం దాన్ని సర్వే చేసి ఇచ్చారు. అందుకొరకే దయచేసి మీ అందరితో మనవి చేస్తున్నాను, మనం కలిసికట్టు పనిచేద్దాం. కాంగ్రెస్కి ఓటేసి గెలిపియండి, ఒక ఫ్యామిలీగా పనిచేస్తామని మీతో కోరుకుంటున్నాను.